హరిజనులకు సంబంధించి ఈరోజు ఇన్ని చేస్తున్నారు, ఇవన్నీ ఒకవైపు, మరొక వైపు వాళ్ళని అర్చకులుగా తీర్చిదిద్దేటటువంటి ఒక ప్రయత్నం చాలా పెద్ద స్థాయిలో మీ కేంద్రంగా జరుగుతుంది. దీని పట్ల కొంత విమర్శ ఖచ్చితంగా ఉంది. చాలా అంటే నేను విన్నాను అనేక సందర్భాల్లో. దీన్ని ఎలా చూడొచ్చు, ఏంటి?
సమాజానికి ఒక ఆధ్యాత్మిక విప్లవకర్త రామానుజులు వారు. ఏళ్ల క్రితం బ్రాహ్మణేతరులకు మంత్రాన్ని ఇచ్చేవారు కాదు, హరిజన్స్కి ఇచ్చేవారు కాదు, ఆడవాళ్ళకి అసలు ఏ వర్ణంలో ఉన్న వాళ్ళు కూడా మంత్రం వినే అధికారం లేదు అనేవారు. వింటే చెవిలో సీసం పోయాలి, అంటే నాలుకని తీసేయాలి అనే రకం ఉండేది.
అవి నిజంగా జరిగాయి అసలు?
ఉంది, అలా ఉంది. యా, బ్రాహ్మణేతరులకు మంత్రాన్ని ఇచ్చేవారు కాదు, హరిజన్స్కి ఇచ్చేవారు కాదు, ఆడవాళ్ళకి అసలు ఏ వర్ణంలో ఉన్న వాళ్ళు కూడా మంత్రం వినే అధికారం లేదు అనేవారు. వింటే చెవిలో సీసం పోయాలి, అంటే నాలుకని తీసేయాలి అనే రకం ఉండేది.
అవి నిజంగా జరిగాయి అసలు?
ఉంది, అలా ఉంది. యా, ఆలయాలన్నీ ఇప్పుడు అన్యాక్రాంతాలు అయిపోయి వాళ్ళందరికీ కూడా రకరకాల కన్వర్షన్స్ జరుగుతూ వాళ్ళ కుటుంబాలన్నీ బీభత్సంగా తయారవుతున్నాయి. అలా తయారు కాకుండా ఉండాలి అని అంటే వాళ్ళకి వాళ్ళ వాళ్ళ ఆ ఊళ్ళల్లో ఉండేటటువంటి ఆ ఆలయాలు వైబ్రెంట్ సెంటర్స్గా తయారు కావాలి. తయారు కావాలంటే వాళ్ళు దాన్ని నేర్చుకోవాలి. ఆ అర్చన విధానం వాళ్ళకు కూడా రావాలి, కావాలి అని వాళ్ళు భావించారు. కావాలనుకున్నప్పుడు చెప్పడం మన ధర్మం. ఆ అర్చన విధానం వాళ్ళకు కూడా రావాలి, కావాలి అని వాళ్ళు భావించారు. కావాలనుకున్నప్పుడు చెప్పడం మన ధర్మం. అందుకోసం వాళ్ళకి తీసుకొచ్చి ఆ ట్రైనింగ్ ఇచ్చి మనం వాళ్ళ వాళ్ళ ఆ కేంద్రాన్ని జాగ్రత్తగా కాపాడుకోవడానికి కావాల్సినటువంటి ఏ విషయం వాళ్ళకి తెలియాలో దాన్ని మనం తెలిపి పంపిస్తున్నాం. ఇక్కడ
ఇప్పటికీ అలాంటి అర్చకులు వేల సంఖ్యలో
ఉన్నారు, బోల్డంతమంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు.
వాళ్ళకి కావాల్సిన విషయాన్ని అందించడం మన కర్తవ్యం. మనం అందించకపోతే వాళ్ళంతా మారిపోయారు, మతాలు మారిపోయారు అనుకుంటే ఏం లాభం ఏంటి? వాళ్ళకి కావాల్సినది ఇచ్చి దాన్ని వాళ్ళు అందుకోవడానికి ఇష్టపడకపోతే అప్పుడు మనం ఆలోచించాలి. వాళ్ళకి ఎంతో శ్రద్ధ ఉంది, రుచి ఉంది, తెలుసుకోవాలనే జిజ్ఞాస ఉంది, తెలుసుకున్న దాన్ని ఆచరించాలనేటువంటి దీక్ష ఉంది వాళ్ళలో. ఇప్పుడు మనం మిగతా చోట్ల చూసేటటువంటి అర్చకులుగా ఉండే వాళ్ళకందరికీ సంపాదించుకోవాలని కోరుకుంది, కానీ వాళ్ళకి మా ధర్మం కోసం మేము నిలబడాలి కనుక మాకు కావాలి ఇది అని వాళ్ళకి అనిపిస్తుంది. అలాంటి వాళ్ళకి నేర్పకపోతే మనం ఎందుకు?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. Praise the lord. అలాగే హైందవులకు కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. గత వీడియోలో చిన్న జీయర్ స్వామి గారు BIBLE గురించి మాట్లాడిన దానికి జవాబు చెప్పాం. చూడని వారు చూడండి. బైబిల్లో భూమి యొక్క ఆకారం ఎలా ఉంది, అలాగే హిందూ గ్రంథాల్లో భూమి యొక్క ఆకారం ఎలా ఉందనేది గత వీడియోలో తెలియజేశాను. చూడని వారు చూడండి. ఈ యొక్క రెండో వీడియో చూడండి ఇప్పుడు. అయితే చిన్నజీయర్ స్వామి గారిని ఒక ప్రశ్న అడిగారు. చిన్నజీయర్ స్వామి గారి యొక్క ఆశ్రమంలో ఈ యొక్క శూద్రులకు వేదాలు నేర్పిస్తా ఉన్నారండి. శూద్రులను అర్చకులుగా చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా చూస్తున్నాం కదా, శూద్రులు ఏదైతే ఉన్నాయో, ఉన్న కాలనీలు ఏవైతున్నాయో అక్కడే వాళ్ళకి టెంపుల్స్ కడుతూ అక్కడే వాళ్ళకి ఒక పూజారులను ఏర్పాటు చేయడం కోసం శూద్రులను పూజారులుగా తయారు చేసి అక్కడ పెడతా ఉన్నారు. నిజానికి ఈ యొక్క శూద్రులపై వివక్ష పోవాలంటే శూద్రులను అర్చకులుగా చేసి ఇప్పుడు కామన్ టెంపుల్ అందరూ వెళ్ళే టెంపుల్స్కి, లేకపోతే బ్రాహ్మణులు కూడా వెళ్ళే టెంపుల్స్కి అక్కడ పూజారులుగా పెడితే వివక్ష లేదని చెప్పవచ్చు. కానీ ప్రత్యేకించి శూద్రులనే పూజారులుగా చేసి అర్చకులుగా చేసి మళ్ళీ సపరేట్గా శూద్రుల కోసం మందిరాలు కట్టి వాళ్ళ కాలనీలో మందిరాలు కట్టి అక్కడే టెంపుల్స్ పెడతా ఉన్నారు అనేది గమనించాలి. సరే, అయితే ఇప్పుడు ఈ విధంగా వీరు ఏదో శూద్రుల పట్ల వివక్ష లేదని చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ నిజానికి శూద్రులు కలుపుకుంటే అగ్రవర్ణాల వాళ్ళు ఒప్పుకోరు. అందుకే శూద్రుల కోసం సపరేట్గా మందిరాలు, అర్చకులను తయారు చేస్తున్నారు అనేది ప్రజలందరికీ అర్థమైన విషయం. అయితే ఇక్కడ గమనించాలి, ఇప్పుడు చిన్నజీయర్ స్వామి గారి యొక్క ఆశ్రమంలో శూద్రులను అర్చకత్వం నేర్పిస్తున్నది ఏదైతే ఉందో అది హిందూ గ్రంథాల ప్రకారంగా, హిందూ ధర్మం ప్రకారంగా అది సరైన పద్ధతేనా, కరెక్టేనా అని కనుక ఈరోజు నేను ప్రశ్న అడుగుతా ఉన్నానండి. ఇక్కడ ఇంటర్వ్యూలో చిన్నజీయర్ స్వామి గారు ఒప్పుకున్నారు. గతంలో ఈ శూద్రులు అనే వాళ్ళకి అసలు వేదాలను ఉపదేశం కానీ మంత్రాలు చెప్పడం అనేది కానీ నేర్పించలేదు. అలా వేదాలు మంత్రాలు విన్నప్పుడు వాళ్ళకు చెవులో సీసాలు పోయటమే కానీ అలాగే నేలకు తెగ్గోయటం ఉండేది. అసలు అగ్రవర్ణాల్లో సైతం ఈ 4 వర్ణాల్లో పై 3 వర్ణాలు కూడా వాటిలో కూడా స్త్రీలు అనే వాళ్ళకి అసలు మంత్రం అనేది చెప్పేవాళ్ళు కాదు. అంటే స్త్రీలపై అంత వివక్ష ఉండేదని చిన్నజీయర్ స్వామి గారు ఒప్పుకున్నారు. ధన్యవాదాలు.
బ్రాహ్మణేతరులకు మంత్రాన్ని ఇచ్చేవారు కాదు, హరిజన్స్కి ఇచ్చేవారు కాదు, ఆడవాళ్ళకి అసలు ఏ వర్ణంలో ఉన్న వాళ్ళు కూడా మంత్రం వినే అధికారం లేదు అనేవారు. వింటే చెవిలో సీసం పోయాలి, అంటే నాలుకని తీసేయాలి అనే రకం ఉండేది.
అవి నిజంగా జరిగాయి
ఉంది, అలా ఉంది. యా,
ఏదైతే శూద్రుల పట్ల ఏదైతే వివక్ష ఉందో ఆ వివక్షని ఈ రామానుజాచార్యులు గారు సరిచేశారని చెబుతూ ఆ మార్గంలో నేను వెళ్తున్నానని చెప్పి చిన్నజీయర్ స్వామి గారు చెప్తా ఉన్నారు. అదేంటంటే మతం మారిపోతా ఉన్నారు, చాలామంది మతం మారిపోతున్నారని బాధపడే కన్నా ఎవరికైతే వేదాలు నేర్చుకోవాలని ఉంటుందో అలాంటి వాళ్ళకి వేదాలు నేర్పిస్తూ వాళ్ళకి సపరేట్ టెంపుల్స్ కట్టి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇస్తే కనుక సాధారణంగా కొంతమంది స్వార్థపరులైన బ్రాహ్మణుల కంటే మంచి దీక్ష కలిగినట్టు వాళ్ళు, హిందుత్వం కోసం పోరాడే వాళ్ళు, హిందుత్వం కోసం ఆశపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వేదాలు నేర్పించడం, వాళ్ళని అర్చకులుగా చేయటం, వాళ్ళకి మందిరాలు కట్టి పెట్టడం అనేది మంచి పని. వాళ్ళు కోరుకున్నది వాళ్ళకి ఇద్దామని చెప్పి చిన్నజీయర్ స్వామి గారు చెప్తా ఉన్నారు.
చాలా మంది ఉన్నారు.
వాళ్ళకి కావాల్సిన విషయాన్ని అందించడం మన కర్తవ్యం. మనం అందించకపోతే వాళ్ళంతా మారిపోయారు, మతాలు మారిపోయారు అనుకుంటే ఏం లాభం ఏంటి?
సరే అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే చిన్నజీయర్ స్వామి గారు, ఇప్పుడు హిందూ గ్రంథాల ప్రకారంగా లేకపోతే హిందూ ధర్మం ప్రకారంగా ఇది సరైన పద్ధతేనా? శూద్రులకు వేదాలు నేర్పించడం కానీ అర్చకులుగా చేయటం అనేది సరైన పద్ధతేనా అనేది నా ప్రశ్న అండి. అంటే హిందూ గ్రంథాలతో కానీ హిందుత్వ వర్ణాలతో కానీ సంబంధం లేకుండా మతం మారిపోతున్నారనే ఉద్దేశం చేత ఈ విధంగా చేయటం మరి హిందుత్వం ఒప్పుకుంటుందా? అంటే మీరు ఏ విధంగా అనుకుంటే ఆ ప్రకారంగా చేసేయచ్చా మీ ధర్మం ప్రకారంగా అనేది నా యొక్క ప్రశ్న అండి. సరే అయితే ఇక మీ ఇష్టం అండి, నేనైతే అడుగుతాను చూడండి. ఇప్పుడు మనుస్మృతి అండి, ఇది విక్టరీ పబ్లిషర్స్. మనుస్మృతిలో 1వ అధ్యాయము 91వ శ్లోకం గమనించండి. ఇక్కడ చూడండి, పై వర్ణముల వారికి గుణనింద చేయక వారికి శుశ్రూష సల్పటమే. అంటే ఈ యొక్క బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు ఎవరైతున్నారో వీళ్ళకి సేవ చేయటమే. వాళ్ళు అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు అనే కాన్సెప్ట్ మనం మాట్లాడకుండా శూద్రులు అనేవాళ్ళు వాళ్ళకి సేవ చేయటమే శూద్రుల యొక్క ధర్మము అని చెప్పి మనకి మనుస్మృతిలో ఉంది. శూద్రులు ఏం చేయాలంటే కేవలము సేవ చేయటమే ఉండాలి తప్ప శూద్రులు అనేవాళ్ళు పండితులు అవ్వాలనేది హిందూ గ్రంథాలు ఎక్కడా ఒప్పుకోదండి. సరే అయితే ఇప్పుడు మనుస్మృతిలో చూసాం కదా. సరే ఇప్పుడు గమనించండి, ఇప్పుడు భాగవతంకి వద్దాం. శ్రీమద్ భాగవతము 2వ స్కందము అధ్యాయం 7. ఇక్కడ గమనించండి, కలికి రాక ఎప్పుడు వస్తుందంటే చూడండి, శూద్రులు పాలకులగుదురు. శూద్రులు కనుక పాలకులు అవుతే కనుక, శూద్రులు పాలించే వాళ్ళు అయితే కనుక కలికి రాకడ వస్తుంది, అంటే విష్ణువు అని కనుక ఉంది. నేనైతే శూద్రులు అనేవాళ్ళు తమ పని చేసుకుంటూ ఉండాలి అనేది. ఇప్పుడు ఈ చిన్నజీయర్ స్వామి గారు కూడా చెప్పేది ఏంటంటే ఎవరి వర్ణం వాళ్ళు ఆ పని చేసుకోవాలనేది ఈ చిన్నజీయర్ స్వామి గారు కూడా చెప్తా ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ శూద్రులను తీసుకొచ్చి అర్చకులు చేయటం అనేది మళ్ళీ ఇదొక ఆయన అనుకున్న దానికి విధానానికి వేరే వేరే విరుద్ధంగా ఉంది. ఒక పక్కనేమో శూద్రులు అనేవాళ్ళు వాళ్ళ వర్ణం పని వాళ్ళు చేసుకోవాలి, ఏ వర్ణం పని వాళ్ళు చేయాలి, ఒక వర్ణం వాళ్ళు చేసే పని ఇంకొక వర్ణం వాళ్ళు చేయకూడదు అని చెప్పి చిన్నజీయర్ స్వామి గారు మాట్లాడుతూనే మళ్ళీ శూద్రులను అర్చకులుగా చేయటం అనేది, అంటే బ్రాహ్మణత్వానికి సంబంధించినటువంటి పని చేయటం అనేది మరి ఏ విధంగా ఆయన చేస్తున్నాడు? మతం మారిపోతున్నారనేది మారిపోతున్నారని మీ విలువలను తగ్గించుకొని మీ యొక్క ఆ యొక్క హిందుత్వ విధానాలు తగ్గించుకొని ఈ విధంగా ధర్మ విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారేమో అని నాకు అనిపిస్తా ఉందండి చిన్నజీయర్ స్వామి గారు.
ఒక్కొక్క కులము ఒక్కొక్క అవయవం. కులాలు పోకూడదండి. కొంతమంది ఇప్పుడు ప్రోగ్రెసివ్ థాట్స్ ఉండేటటువంటి వ్యక్తులు అనుకునేవాళ్ళు ఏళ్ల క్రితం ఇట్లాంటి సమాజానికి రూపుదిద్దారు వారు. అది బాగా జరిగింది ఓ 600 ఏళ్ల పాటు. తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని పరిపాలన చేయడం ప్రారంభించాక సమాజంలో ఉండేటటువంటి వ్యక్తులందరినీ కూడా పీలికలు పీలికలు కింద చీల్చి పారవేసి.
కాళ్ళకి ఎప్పుడైనా తల మీద కోపం వచ్చి, ఏమాయ్ తల అస్తమాను నువ్వే పైన ఉండాలా, నేను అస్తమాను కిందే నడవాలా, నేను నడవను అని అంటే తలతో ఎవడైనా నడవగలుగుతాడా? కాళ్లతోటే నడవాలి. అలా నడిస్తేనే తలకి కూడా గౌరవం, కాళ్ళకి గౌరవం. దేని పని అది సవ్యంగా చెయ్యగలగాలి.
కాబట్టి గమనించాలి. సరే అయితే ఇప్పుడు శూద్రులు అనేవాళ్ళు సేవకులు మాత్రమే అని హిందూ గ్రంథాలు చెప్తా ఉన్నాయి. అయితే శూద్రులు పాలకులు అవ్వకూడదు, పాలకులైనప్పుడు కలికి రాకడ వస్తుందని ఉంది. అంటే శూద్రులు అనేవాళ్ళు సేవ చేయాలి తప్ప పాలకులు అవ్వకూడదు అనేది భాగవతం ప్రకారంగా ఉంది. ఇప్పుడు బ్రాహ్మణుడు అంటే ఏంటి? వాళ్ళ మీద నాయకత్వుడిగా, నాయకంగా ధర్మాన్ని ఉపదేశించేవాడిగా, నాయకుడిగా అయిపోతాడు. మరి అలాంటప్పుడు ధర్మ విరుద్ధం కదా అనేది నా ఉద్దేశం. తర్వాత ఇప్పుడు ఈ భగవద్గీతకు వద్దామండి. భగవద్గీత 4వ అధ్యాయము జ్ఞాన యోగం అనమాట. జ్ఞానయోగము. భగవద్గీత 4వ అధ్యాయం 13వ శ్లోకం కనుక గమనిస్తే చూడండి, బ్రాహ్మణ క్షత్రియాదులను నాలుగు వర్ణములు సత్వాది గుణముల యొక్కయు ఆ గుణములచే చేయబడు కర్మల యొక్కయు విభాగమును అనుసరించి నాచే సృజించబడినవి. కృష్ణుడు ఏం చెప్తా ఉన్నాడు? ఈ బ్రాహ్మణ క్షత్రియులు ఎవరైతే ఈ 4 వర్ణాల వాళ్ళు ఉన్నారో వాళ్ళ యొక్క కర్మల యొక్కయు అని ఉంది క్లియర్గా. అంటే ఎవరి కర్మ వాళ్ళు ప్రకారంగా జీవించాలి, ఎవరి పని వాళ్ళు చేయాలి అనేది ఈ యొక్క 4 వర్ణాలు కృష్ణుడి ద్వారా సృష్టించబడ్డాయి. కానీ మీరు ఏం చేస్తా ఉన్నారు? ఈ శూద్రులు అనే వాళ్ళకి మళ్ళీ అర్చకత్వం ఇస్తా ఉన్నారు. అంటే మన కృష్ణుడు చెప్పినట్టుగా శూద్రుల పని కాకుండా వాళ్ళ పని సేవ చేయటం కాకుండా ఈరోజు వాళ్ళకి వేదాలు ఉపదేశించే వాళ్ళగా చేయటం మరి భగవద్గీతను మీరినట్లే అవుతుంది కదా అనేది నా క్వశ్చన్ అండి. చూడండి ఇక్కడ డయాగ్రామ్లో బ్రాహ్మణులు ఏం పని చేయాలి, క్షత్రియులు ఏం పని చేయాలి, వైశ్యులు ఏం పని చేయాలి, శూద్రులు ఏం పని చేయాలి అంటే శూద్రులు పరిచర్యాదులు అంటే కేవలం పరిచర్య చేసేవాళ్ళు ఉండాలి తప్ప బోధించే వాళ్ళుగా ఉండకూడదు అనేది మనకు కనపడుతున్న విషయం. కానీ మీరు బోధించేలాగా చేస్తున్నారు వాళ్ళతోటి, శూద్రులతోటి. అదేవిధంగా భగవద్గీతలోనే అర్జున విషాద యోగంలో మనకి 1వ అధ్యాయం అనమాట. అందులో కనుక చూస్తే 42వ శ్లోకంలో కనుక గమనిస్తే కులము నశించుటే అనాదిగా వచ్చు కులధర్మములు అంతరించిపోవును. కులధర్మములు అంటే ఎవరి కులము తగ్గ పని వాళ్ళు చేయాలి, ఆ ధర్మాలు మీరకూడదు. కాబట్టి ఇప్పుడు యుద్ధం చేసి చచ్చిపోతే కనుక వాళ్ళు వేరే వర్ణం వాళ్ళు, వేరే కులం వాళ్ళు వీళ్ళని పెళ్లి చేసుకుంటారు. అప్పుడు కుల సంకర కులం ఏర్పడుతుంది, కుల ధర్మాలు నశించిపోతాయి, ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క అధర్మం కదా అని చెప్పి అర్జునుడు బాధపడతా ఉన్నాడు. నేను ఏంటంటే కుల ధర్మములు అనేది హిందుత్వంలో ఉన్నటువంటి మూల సిద్ధాంతం. కానీ ఈరోజు మీరు ఏం చేస్తా ఉన్నారు? శూద్రుల ధర్మమైనటువంటి పని చేసుకునే ఉండకుండా వాళ్ళకి అర్చకులుగా చేయటం అనేది మరి ఎంతవరకు కరెక్ట్ అండి? చిన్నజీయర్ స్వామి గారు ఆలోచన చేయాలి.
సరే, మనుస్మృతి కనుక చూడండి. మనుస్మృతి 4వ అధ్యాయము 99వ శ్లోకం. మనుస్మృతి 4వ అధ్యాయం 99వ శ్లోకం. ఇక్కడ గమనించండి, శూద్రుల సన్నిధానమునను వేదమును అధ్యయనం చేయతగదు. శూద్రులు దగ్గరలో ఉండగా వాళ్ళు ఉండగా వేదాన్ని అధ్యయనం చేయకూడదు అని ఉంది. గమనించాలి. అంటే అసలు శూద్రులు వేదాన్ని వినటానికి కూడా పనికిరారు. వాళ్ళు వింటుంటే కనుక వేదాన్ని కూడా చెప్పకూడదు, అధ్యయనం చేయకూడదని మనుస్మృతి చెప్తోంది. మీరు ఈరోజు శూద్రులను అర్చకులుగా చేస్తున్నారు. అంటే వేద మంత్రాలు నేర్పిస్తూ వాళ్ళని అర్చకులుగా చేస్తా ఉన్నారు. అసలు వేద మంత్రాలు వినటానికే వాళ్ళు పనికిరారని మీకు చెప్తా ఉంటే ధర్మము, హిందూ ధర్మము, మీరు ఈరోజు తీసుకొచ్చి వాళ్ళకి వేదాలు మంత్రాలు నేర్పిస్తా ఉన్నారు. ఎంతవరకు అది అనేది గమనించాలి. తర్వాత చూడండి, ఇదే మనుస్మృతి 4వ అధ్యాయం 80వ శ్లోకం, అదేవిధంగా 81వ శ్లోకం కనుక గమనిస్తే చూడండి, శూద్రునకు అర్థశాస్త్రం బోధించకూడదు, అలాగే వీనికి ధర్మమును వ్రతమును వేరొక బ్రాహ్మణుని నుండి కూడా బోధించకూడదు. శూద్రుడికి ధర్మం గురించి కానీ వ్రతాల గురించి కానీ బోధించకూడదు. అలాగే ఎవడు శూద్రునకు ధర్మోపదేశము చేయునో, ఎవడు వ్రతమును ఉపదేశించునో వాడు అతని తోడనే అసమృతమును పేరు గల చీకటి అయిన చొరరాని నరకమును నొందుచున్నాడు. అంటే శూద్రుడికి ధర్మోపదేశం చేస్తే గనక, వ్రతాల గురించి ఉపదేశిస్తే గనక ఆడు నరకానికి పోతాడని చెప్తుంది. కాబట్టి చిన్నజీయర్ స్వామి గారు మరి మీరు ఎక్కడికి వెళ్తారో ఆలోచన చేయండి. శూద్రులకు ధర్మోపదేశాలు చేసి వాళ్ళని ఉపదేశించేలాగా చేయటం అనేది, మీరు తయారు చేయటం అనేది హిందుత్వం ప్రకారంగా కరెక్టా కాదా అనేది మీరు ఆలోచన చేయాలండి. కాబట్టి వర్ణం అనేది హిందుత్వానికి మూలం. 4 వర్ణాలు అనేది ఎవరి పని వాళ్ళు చేయాలనేది హిందుత్వం మూలం, హిందుత్వానికి మూలం. కానీ ఈరోజు ఏదో మతం మారిపోతున్నారు అని చెప్పేసి వాళ్ళకి నేర్పిస్తా ఉన్నారు. నేర్పించిన వాళ్ళు ఏదో మళ్ళీ బ్రాహ్మణులు ఉన్నటువంటి మందిరాలలో లేకపోతే ఆ యొక్క టెంపుల్స్లో అర్చకులుగా చేస్తున్నారా? కాదు. ఇక్కడ కుట్రతోటి వాళ్ళ దళిత కాలనీలలో, దళిత కాలనీలోకి గుడులు కట్టి అక్కడ వాళ్ళని దళితులకు మాత్రమే బోధించే వాళ్ళగా ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే బ్రాహ్మణులు ఒప్పుకోరు కాబట్టి. కాబట్టి మతం మారిపోతున్నారని చెప్పి ఈ విధంగా చేయటం, ధర్మాన్ని తప్పి ప్రవర్తించటం ఎంతవరకు కరెక్టు అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నానండి. నెక్స్ట్ క్లిప్పింగ్ అండి.
అండ్ వన్ మోర్ థింగ్, గుడిలోకి రానివ్వట్లేదు మమ్మల్ని అని బాధపడ్డ వాళ్ళని నేను చూశాను స్వామిజీ సమాజంలో. ఇప్పటికీ ఉన్నారు స్వామిజీ అక్కడక్కడ.
అంటే ఆ రోజుల్లో order of the day was like that probably. కానీ రామానుజాచార్యుల వారు వారి యొక్క అనుభవంతో 120 ఏళ్ళు ఉన్నారు. వారు ప్రపంచ దేశమంతా తిరిగారు వారు. సో ఆ రోజుల్లో వారే హరిజన్స్కి ఆలయపు ద్వారాలు తీసి తమతో పాటు లోపలికి తీసుకుని దర్శనం చేయించారు 1000 ఏళ్ల క్రితం. సో ఆ రోజుల్లో వారే హరిజన్స్కి ఆలయపు ద్వారాలు తీసి తమతో పాటు లోపలికి తీసుకుని దర్శనం చేయించారు 1000 ఏళ్ల క్రితం.
మరి ఆ రోజుల్లో ఏమంటే మాటలు మాట్లాడితే వాడు తల తీసేవాడు వాడు. అలాంటి దాన్ని తాము ఆచరించి అందరి చేత ఆచరింపజేశారు, పరిపాలకుల చేత ఒప్పించారు రామానుజుల వారు. సో వారి మార్గంలో నడిచే వ్యక్తులుగా మనం కూడా చెయ్యాలి అని మా పెద్ద స్వామివారు హరిజన్ కాలనీ కట్టి చూపించారు. రామ్ మందిర్స్ ఇన్ హరిజన్ కాలనీస్ అని ఒక స్కీమ్ పెట్టి రామ మందిరాలు ఎన్నో కట్టారు వాళ్ళ కోసం అనేక కాలనీస్లో.
ఓకే.
రామానుజాచార్యులు గారు హరిజనులను గుడిలోకి తీసుకుని వెళ్ళాడు. అక్కడున్న వాళ్ళని ఒప్పించి ఎంత పోరాడి ఆయన హరిజనులు గుడిలోకి రావాలి అని చెప్పి ఆయన గుడిలోకి తీసుకొని వెళ్ళాడని ఇప్పుడు చిన్నజీయర్ స్వామి గారు చెప్పారు. కానీ ఇప్పుడు జరుగుతుంది ఏంటి? చిన్నజీయర్ స్వామి గారు మీరు చెప్పింది ఏంటి? హరిజనుల కాలనీ కట్టారు అన్నారు. అంటే హరిజనుల కాలనీలు కట్టడం అంటే హరిజనులు వేరేగా కాలనీ కట్టడం, ఒక సపరేట్ హరిజనుల కాలనీ అని చెప్పి సపరేట్ కట్టడం, ఎస్సీ కాలనీలని. తర్వాత హరిజనులకు సపరేట్గా గుడులు కట్టడం, హరిజనులు సపరేట్గా అర్చకులు తయారు చేయటం, ఇదంతా మీరు చేస్తున్నారు. రామానుజాచార్య గారు చేసిన దానికి మీరు చేసిన దానికి ఎంత తేడా ఉందండి? చాలా తేడా ఉంది. రామానుజాచార్యులు గారేమో ఎంతో పోరాడి అప్పుడున్న గుడుల్లోకి ఆయన తీసుకుని వెళ్తే, మీరేమో హరిజనులకు సపరేట్గా గుడి కట్టి, హరిజనులకు సపరేట్ కాలనీలు కట్టి పంపిస్తున్నారు. ఆయన చేసిన దానికి మీరు చేసిన చాలా తేడా ఉందండి. ఆయన అందరూ సమానం అని చెప్పి పోరాడి హరిజనులు గుడిలోకి తీసుకెళ్తే, మీరేమో అందరూ గుడి వాళ్ళు అందరూ వెళ్ళే గుడికి వెళ్లకుండా వాళ్ళు సపరేట్గా గుడి కట్టి పెట్టడం, సపరేట్గా అర్చకత్వం నేర్పించడం, వేద విరుద్ధంగా ఇలా చేయడం అనేది మీరు చేస్తున్నారు. ఆయన చేసిన దానికి మీరు చేసిన చాలా తేడా ఉంది కదా! ఒకసారి ఆలోచన చేయండి.